జై శ్రీరామ్. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మహాసరస్వత్యై నమో నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. అష్టలక్ష్మీ వైభవంలో భాగంగా మనం ఇప్పటివరకు ఆరుగురు లక్ష్ముల యొక్క ఆరు స్వరూపాల యొక్క వైభవాల్ని తెలుసుకున్నాం. ఇప్పుడు ఏడవ స్వరూపమైనటువంటి విద్యాలక్ష్మి వైభవం. ముందుగా అమ్మవారి యొక్క ప్రార్థన.
ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమామృత హాస్యముఖే నవనిధిదాయిని కలిమలహారిణి కామిత ఫలప్రద హస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి సదా పాలయ మాం, విద్యాలక్ష్మి సదా పాలయ మాం.
ఈ విధంగా విద్యాలక్ష్మి అమ్మవారి యొక్క ప్రార్థన. జంతువునాం నరజన్మ దుర్లభం. అన్ని జన్మలలోకి కూడా మానవ జన్మ అనేటువంటిది ఉత్కృష్టమైనటువంటి జన్మ. ఎందుకంటే ఈ జన్మలో అంటే మానవుడికి తప్ప బుద్ధి వివేకం, బుద్ధి కుశలత, ఆలోచించే శక్తి, ఏది మంచి ఏది చెడు అని తెలుసుకునేటువంటి జ్ఞానం మానవుడికి మాత్రమే కలుగుతుంది. అంచేత ఇది విశేషమైనటువంటి జన్మగా మనం చెప్పుకుంటున్నాం. శంకర భగవత్పాదులు కూడా ఈ మాటే చెప్పారు, జంతువునాం నరజన్మ దుర్లభం అని. అటువంటి ఉత్కృష్టమైనటువంటి మానవ జన్మలో మనిషికి మాత్రమే ఏది మంచి చెడు, ఏది మంచి ఏది చెడు అనేటువంటి నిర్ణయం చేసుకునేటువంటి అధికారం, అవకాశం ఉంది. విద్యాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సంప్రాప్తిస్తే మనకి ఈ యొక్క శక్తి పరిపూర్ణంగా లభిస్తుంది. మహాలక్ష్మీదేవి యొక్క అవతారాల్లో సప్తమ అవతారం, ఏడవ అవతారమే ఈ యొక్క విద్యాలక్ష్మీదేవి యొక్క స్వరూపంగా చెప్పుకుంటాం. యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అన్ని జీవులలోనూ కూడా బుద్ధి రూపంలో కొలువు ఉండేటువంటి దేవత ఆ మాత. విద్యాలక్ష్మి యొక్క అనుగ్రహం కలిగి ఉంటే వినయము సంపద కూడా కలుస్తాయి. విద్యా వినయ సంపన్నే అంటారు కదా, ఆ విధంగా ఎప్పుడైతే విద్యా ప్రతిభ, వినయము, సంపద, మృదు సంభాషణం ఇవన్నీ ఉంటాయో అక్కడ విద్యాలక్ష్మి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది అని చెప్పి అర్థం. విద్యాలక్ష్మికి సరస్వతికి అంటే మనం సర్వసాధారణంగా విద్య అనగానే మనకి జ్ఞాపకం వచ్చేటువంటిది తల్లి సరస్వతి. సరస్వతికి విద్యకి విద్యాలక్ష్మికి ఏమిటి వ్యత్యాసము అయితే సమస్తమైనటువంటి సరస్వతి అనుగ్రహం కలిగినటువంటి వారికి సమస్త విద్యలు శాస్త్రజ్ఞానం కలిగి ఉంటాయి. సరస్వతీదేవి అనుగ్రహం ఉన్నటువంటి వారికి అవన్నీ ఉన్నాయి కదా, మహాజ్ఞానులు మహావిద్వాంసులు అవుతారు. కానీ వాళ్ళ యొక్క ప్రతిభ వెలుగులోకి రాదు. అలా వెలుగులోకి రావాలంటే విద్యాలక్ష్మి యొక్క అనుగ్రహం కావాలి. సమాజంలో గుర్తింపు వస్తుంది అంటే విద్యాలక్ష్మి అనుగ్రహం. అంటే ఎంత విద్య ఉన్నప్పటికీ కూడా, భోగభాగ్యాలు ఉన్నప్పటికీ కూడా సమాజంలో వెలుగులోకి రాలేదు అంటే వారికి విద్యాలక్ష్మి యొక్క అనుగ్రహం తక్కువ ఉన్నట్లు లెక్క. ఉదాహరణకి మనకి అనేక మంది విద్వాంసులు ఉన్నప్పటికీ కూడా మనకి ఎంఎస్ సుబ్బలక్ష్మి ప్రతిభావంతులైనటువంటి గాయనిమణులు ఎంతోమంది ఉన్నారు. కానీ ఎంఎస్ సుబ్బలక్ష్మికి ప్రత్యేకమైనటువంటి గౌరవం, భారతరత్న బిరుదు లభించాయి. అలాగే ఎంతోమంది శాస్త్రవేత్తలు ఉన్నారు. అబ్దుల్ కలాం గారికి ప్రత్యేకంగా రాష్ట్రపతి పదవి అలంకరించేటువంటి యోగం కలిగింది. అలా వారు కోరుకున్నా కోరుకోకపోయినప్పటికీ కూడా వాళ్ళని ఆ ప్రతిభ వల్ల విద్యాలక్ష్మి యొక్క అనుగ్రహంతో వారికి ఉన్నతమైనటువంటి స్థానాలు కలుగుతాయి. అలాగే సమాజంలో సమున్నతమైనటువంటి స్థానము, భోగభాగ్యాలు రెండూ ఉన్నాయి అంటే అమ్మవారి యొక్క దయ. కొంతమంది ఏమనుకుంటారంటే లక్ష్మీ సరస్వతులు ఇద్దరు కూడా అత్తాకోడళ్ళు, అంచేత ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు ఉండరు అని చెప్పి అనుకోవడం పరిపాటి. ఇది సామాన్యంగా ఏర్పడినటువంటి మానవ సంబంధాలకి అమ్మవార్లకి మనం పోల్చి ఎప్పుడు కూడా చూడకూడదు, అది తప్పు. మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే మనకి బలము, ధైర్యము, సాహసము, బుద్ధి అనేకమైనటువంటి శక్తులు మనకి లభిస్తాయనడంలో ఎటువంటి అనుమానము ఉండదు. అన్నీ ఇచ్చి విజయాన్ని కూడా ఇచ్చి అహంకారం లేకుండా జాగ్రత్తగా పరిరక్షిస్తుంది. అంటే మనకు కావాల్సినటువంటి విద్యని, వినయాన్ని, సంపదని ఇచ్చి దానికి తోడు అహంకారం లేకుండా చేస్తుంది ఆ తల్లి. అటువంటి తల్లి మనకి విద్యా లక్ష్మీదేవి. అటువంటి విద్యాలక్ష్మి యొక్క రూపాన్ని చూసుకుంటే వీడు పద్మంలో కూర్చుని దర్శిస్తుంది. ఇరువైపులా రెండు దర్శనమిస్తుంది. ఇరువైపులా రెండు ఏనుగులు ఉంటాయి. ఈ తల్లిని తామర పువ్వులతో సేవిస్తూ ఉంటాయి. ఈ మాత పసుపు పచ్చని పట్టు పీతాంబరాన్ని ధరించి వరద అభయమూర్తి, చతుర్భుజమూర్తి. రెండు చేతులతో పద్మాలు ఉంటాయి. ఒక చేతితో పుస్తకం, ఒక చేతితో వరదహస్తం.
ఈ విధంగా ఈ తల్లికి ప్రధానం ఏంటంటే బిల్వపత్రాలు అంటే చాలా ఇష్టం. బిల్వపత్రాలతోటి అర్చన చేస్తే సకల విద్యా స్వరూపుడైనటువంటి ఈ మాత ఎలాంటి విద్య అవసరము అంటే విద్యల్లో కూడా చాలా రకాలు ఉంటాయి. మనకి ఏ విద్య అవసరమో మనకు తెలియదు. అంటే ఏ విద్య వల్ల మనం రాణిస్తామో మనకు తెలియదు. అటువంటి విద్యను మనకి అందిస్తుంది. అందించేవాడి తల్లి ఆవిడ. ప్రథమ స్థాయిలో మానవుడికి కావాల్సినటువంటిది ఏంటంటే యజ్ఞ విద్య కావాలి, తర్వాత గుహ్య విద్య, ఆ తర్వాత ఆత్మవిద్య, చివరిలో మహావిద్య. యజ్ఞ విద్య అంటే యత్ విజ్ఞ, ఏది సత్యము ఏది అసత్యము అనేటువంటిది తెలిపేది యజ్ఞ విద్య. నిత్యం చేయవలసినటువంటి పనులకి సంబంధించినటువంటి వాటిలో సూత్రాలన్నీ కూడా తెలియజేస్తుంది. అంటే ప్రాథమిక స్థాయిలో వాడికి సాధకుడికి ఇది అవసరమై ఉంటుంది. ధర్మ ఆచరణ ఏ విధంగా చేయాలో యజ్ఞ విద్య బోధన చేస్తుంది. రెండోది గుహ్య విద్య. గుహ్యము అంటే రహస్యము. రెండవ స్థాయిలో సాధకుడికి అవసరమైనటువంటిది ధర్మ రహస్యాలు, ధర్మ అధర్మ విచక్షణా జ్ఞానాన్ని నేర్పిస్తుంది తల్లి. ఈ అంటే మనం జపించేవంటి మంత్రాలు, మనం చదువుకునేటువంటి విద్యలో ఉండేవంటి అంతరాంతర రహస్యాలన్నీ కూడా బోధపడతాయి దీంట్లో. ఇంకా మూడవది ఆత్మవిద్య. ధర్మాన్ని ఆచరించే విధానము, ఆచరించవలసినటువంటి అవసరం గురించి తెలుస్తుంది ఈ మూడవ దశలో. లౌకిక ప్రపంచంతో సంబంధం లేకుండా జీవాత్మ పరమాత్మ మధ్యలో ఉండేవంటి సంబంధాల గురించి తెలియజేసేటువంటి విద్యని మనం ఏమంటామంటే ఆత్మవిద్య అంటాం. ఈ స్థితి సాధకుడు పరిణితి చెందినప్పుడు మాత్రమే లభిస్తుంది. తల్లి సాన్నిధ్యాన్ని చేరుకోవడానికి మార్గం అవుతుంది ఇది. ఇక తర్వాతి మహావిద్య. అమ్మవారికి మనకి అభేదం అంటే నిత్యానందంలో మునిగిపోతాడు. ప్రపంచం అంతా కూడా అమ్మవారి స్వరూపంగా భావించి ఉండేవాడిని ముముక్షువు ఈ యొక్క రహస్యానికి ఈ చివరి విద్య అయినటువంటి మహావిద్యని తెలుసుకున్నటువంటి వాడు అవుతాడు. ఉదాహరణకి మనం ఎవరంటే రామకృష్ణ పరమహంస. ప్రపంచం అంతా కూడా కాళీమాతను మాత్రమే కాళీమాత స్వరూపంగా ఆయన చూడగలిగాడు. ఇలా ఇది సంబంధించినటువంటి విద్యల్ని, సకల విద్యల్ని అందించేటువంటి విద్యాలక్ష్మి తల్లి. ఇక పురాణ సంబంధంగా ఏదైనా ఒక ఉదాంతం ఉందా అంటే ఉంది. ఏ అనేటువంటిది అమ్మవారి యొక్క మహిమాన్వితమైనటువంటి బీజాక్షరం. పూర్వకాలంలో కోసల దేశంలో, కోసల రాజ్యంలో దేవదత్తుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడట. ఈయన భగవంతుడు దేవదత్తుడికి అన్ని సుఖాలు ఇచ్చాడు, సమస్తమైనటువంటి సౌఖ్యాలు ఇచ్చాడు. కానీ ఆయనకి సంతాన సంపద, సంతాన భాగ్యం అనేటువంటిది లేదు.
దీనికి ఏం చేయాలి అని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేసి చివరికి పెద్దలందరూ చెప్పడంతో ఒక యజ్ఞం చేయడానికి సిద్ధపడ్డాడు మన దేవదత్తుడు. ఈ యజ్ఞం దగ్గరికి గోఖిలుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడిని యజ్ఞ బ్రహ్మ ఉద్గాత అంటారు వీళ్ళని. ఉద్గాత అంటే ఏంటంటే యజ్ఞంలో మంత్రం చెప్పేటువంటి వాళ్ళని, మంత్రపఠనం చేసేటువంటి ఋత్వికుని ఉద్గాత అంటారు. ఈయన పఠన క్రమంలో అంటే గోకులుడికి కొన్ని శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఉదాహరణకు మనం ఆయాసం అనుకోవచ్చు, మనకు అర్థమయ్యేలా చెప్పాలంటే. ఇలా ఈ సమస్య వల్ల ఈయన కొన్ని పఠించేటప్పుడు చెప్పేటటువంటి మంత్రాల్లో కొన్ని అంటే స్వరలోపాలు కనబడుతున్నాయి. అయితే మనకి ఇక్కడ దేవదత్తుడు సామాన్యుడు కాదు, ఆయనకి అన్నీ తెలుసు. అన్నీ తెలుసు కనుక ఈయన తప్పు చెప్తున్నాడు కాబట్టి వెంటనే స్వరభంగం అవుతుంది, నీకు తెలియట్లేదు అని చెప్పి గట్టిగా కోపంగా మాట్లాడాడు. అంటే నువ్వు తప్పు చదువుతున్నావు, ఇలా చదవడం కాదు, సరిగ్గా చదువు అని చెప్పి మందలించాడు. అయితే ఈయన ఎక్కడున్నాడు? ఉద్గాతుడు, ఈ దేవదత్తుడు అనేటువంటి వాడు ఎక్కడున్నాడు? ఏ ప్లేస్లో ఉన్నాడు? ఉన్నటువంటి ప్లేస్ యజమాని ప్లేస్, అంటే యజ్ఞం చేయించుకునేటువంటి స్థలంలో ఉన్నాడు. అంచేత ఈయన మాట్లాడడానికి అధికారం ఉండదు. కోపాన్ని ముందు ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని తగ్గించుకోవాలి. అలాంటప్పుడు మాత్రమే యజ్ఞం యొక్క ఫలితం లభిస్తుంది. అంతే తప్ప యజ్ఞం చేస్తున్నటువంటి వాడు అవతల వాడు, వీడు బ్రాహ్మణుడై ఉండి అవతల వాడు కూడా బ్రాహ్మణుడు అయినప్పటికీ కూడా గద్దించడానికి అధికారం లేదు, వీడికి సమస్త విద్యలో తెలుసున్నా కూడా. అంచేత ఎప్పుడైతే అలా కోపించాడో గోకిలుడు వెంటనే శపించాడనమాట. నువ్వు యజ్ఞం చేస్తున్నటువంటి వాడివి, నీకు ఎటువంటి కోపాలు ఉండకూడదు. అటువంటి వాడు నువ్వు అనవసరంగా నా మీద కోపించావు. నాకున్నటువంటి శ్వాస సంబంధమైనటువంటి వాటి వల్ల స్వరభేదం వచ్చింది తప్ప నేను ఇది కావాలని చేసినటువంటిది కాదు. కాబట్టి నన్ను ఎప్పుడైతే నువ్వు ఈ విధంగా అన్నావో నీ కుమారుడు కలుగుతాడు, కానీ వాడు మూర్ఖుడు అవుతాడు అని శపించేసి వెళ్ళాడు. విద్యా రహితుడు కూడా అవుతాడు అని చెప్పడం జరిగింది. సరే, కొన్నాళ్ళకి దేవదత్తుడికి కుమారుడు కలిగాడు. కలిగినటువంటి కుమారుడికి విద్య రావట్లేదు, మూర్ఖుడు అయ్యాడు. నిజంగానే సకలమైనటువంటి మనం ఏమి చేయాలో కర్మలు, సకల కర్మలు చేశాడు. అంటే పుట్టినప్పటి నుంచి చేసేటువంటి షోడశ కర్మల్లో ఏ కర్మలు అయితే అతనికి యుక్త వయసు అంటే ఉపనయనం దాకా ఏం చేయాలో ఉపనయనం వరకు అన్ని కర్మలు యథావిధిగా చేశాడు. అయినప్పటికీ అతనికి విద్య రావట్లేదు, వంట పట్టట్లేదు. వీడికి మామూలుగానే కోపిష్టివాడు కాబట్టి విద్య రానటువంటి నువ్వు, నీకు పని లేదు ఇక్కడ సమాజంలో బ్రతకడానికి అని చెప్పి బయటికి గెంటేశాడు. వీడు ఏడుస్తూ ఈ కుమారుడు, వాడి పేరేంటంటే వాడికి ఒక పేరు పెట్టాడు, ఉతాధ్యుడు అని పేరు పెట్టాడు. ఉతాధ్యుడు. ఈ ఉతాధ్యుడు అనేటువంటి వాడు ఏడుస్తూ వెళ్ళి అడవిలో కూర్చున్నాడు, ఏం చేయాలో తెలియక. ఎప్పుడైతే ఈయన అడవిలో కూర్చుని ఏడుస్తూ ఉంటాడో, సర్వసాధారణంగా మనకి ఇలాంటి కష్టాలు కలిగినప్పుడు నారద మహాముని ఏదో రూపంలో వచ్చి వాళ్ళందరినీ కాపాడుతూ ఉంటాడు. ఎందుకంటే ఈ పిల్లవాడు సామాన్యుడు కాదు, యజ్ఞ ఫలం ఇక్కడ మనం దైవలీలలు అంటారు వీటినే. యజ్ఞ ఫలాన్ని అలాగే వ్యర్థం చేయకూడదు. అంచేత వెంటనే ఈయన ఏం చేశాడంటే, ఈయన సరే ఇది బాగుంది అని చెప్పి ఆ దేవదత్తుడు ఏడుస్తూ ఉంటే, ఉదత్యుడు ఏడుస్తూ ఉంటే అక్కడికి వచ్చాడు మన నారద మహర్షి. వచ్చాడు. వచ్చి ఏమయ్యా ఎందుకు ఏడుస్తున్నావు అంటే, ఎందుకు ఏడుస్తున్నాడో కూడా చెప్పలేని స్థితిలో ఉన్నాడు. ఆ బాలుడి యొక్క అమాయకత్వానికి, మూర్ఖత్వానికి నారద మహర్షి నవ్వుకుని, నువ్వు ఊ ఊ ఊ అని ఏడుస్తున్నావు కదా, అలా వద్దు, ఏ ఏ ఏ అని ఏడు. ఏడుపులో కూడా మార్పు తెచ్చాడు. ఏ ఏ ఏ అని ఏడవడంతో ఇతనికి అమ్మవారి యొక్క బీజాక్షరం, అది విద్యాలక్ష్మి అమ్మవారి యొక్క బీజాక్షరం, అది పట్టుకుని ఎప్పుడైతే వీడు ఏడుస్తున్నాడో వాడికి ఆ శక్తి పెరిగింది. రాత్రనగా పగలనక ఈ విధంగా ఏడవడం వల్ల వాడిలో ఆ బుద్ధి కుశలత వచ్చింది అమ్మవారి శక్తి వల్ల. ఇలా ఉండగా కొన్నాళ్ళకి అక్కడికి ఒక లేడి పిల్ల పరిగెట్టుకుంటూ వచ్చింది. లేడి పిల్ల పరిగెట్టుకుంటూ వచ్చేటప్పటికి వెనకాలే లేడి పిల్ల పక్కకు వెళ్ళిపోయింది. వెనకాల పరిగెట్టుకుంటూ ఎవరంటే మన బోయవాడు వచ్చాడు. అక్కడికి లేడి పిల్ల వస్తుంది అంటే ఎవరో తరుగుతున్నారు, ఒక జంతువు కావచ్చు లేదా బోయవాడు కావచ్చు. ఈ బోయవాడు అక్కడికి వచ్చాడు. వచ్చినటువంటి బోయవాడు అడుగుతున్నాడు, ఏమయ్యా అంటే, నేను వేటాడుతున్నటువంటి లేడి పిల్ల ఇలా వచ్చిందా, చూసేవా నువ్వు? చూస్తే నిజం చెప్పు, గత 4 రోజుల నుంచి నా కుటుంబంలో ఎవరికి కూడా ఆహారం లేదు. ఈ లేడి పిల్లను కొట్టి దీన్ని తీసుకువెళ్ళి నేను భోజనం ఆహారం పెట్టాలి. ఆహారం పెడితేనే వాళ్ళు బ్రతుకుతారు, లేకపోతే వాళ్ళ నలుగురు కూడా చనిపోతారు. ఆ విధంగా హత్యాదోషం నీకు వస్తుంది అన్నాడు. వీడికి ఏం చేయాలో తెలియలేదు ఉతథ్యుడికి. ఏంటిది ఇలా అంటే, ఇప్పుడు లేడి పిల్లని చెప్తే లేడి పిల్లని చంపిన పాపం వస్తుంది, చెప్పకపోతే వాళ్ళ నలుగురిని చంపిన పాపం వస్తుందని చెప్పి వీడంటున్నాడు. అసత్య దోషం వస్తుంది పైగా. అంచేత వెంటనే వాడు విద్యాలక్ష్మి యొక్క పరిపూర్ణ అనుగ్రహం వలన అతని నోటి వెంట అనుకోకుండా ఒక శ్లోకం వచ్చింది. యాపశ్యతి నసాబ్రూతే యాబ్రూతే స నపశ్యతి అహోవ్యాధ స్వకారార్థిన్ కిం పృచ్ఛసి పునః పునః. యా పశ్యతి నసా బ్రూతే యా బ్రూతే నపశ్యతి. ఏది మాట్లాడుతుందో అది చెప్పలేదు, ఏది చూసిందో, ఏది మాట్లాడుతుందో అది చూడలేదు, ఏది చూసిందో అది మాట్లాడలేదు. అంటే నా కన్ను చూసింది, నా కన్ను మాట్లాడలేదు. అలాగే నా నోరు మాట్లాడగలదు కానీ చూడలేదు. అంటే వెళ్ళిందో లేదో నోరు చూడలేదు, వెళ్ళినటువంటి కన్ను నీకు సమాధానం చెప్పలేదు. అహో వ్యాధ స్వకారార్థిం కిం పృచ్ఛసి పునః పునః, నీ పని నువ్వు చూసుకోవయ్యా, నన్ను అస్తమాటు ఎందుకు ప్రశ్నిస్తావు అని గట్టిగా అన్నాడు. అనేటప్పటికీ వెంటనే అక్కడి నుంచి అక్కడే ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి దేవతలందరూ కూడా, మన చుట్టూ ఎప్పుడూ ఉంటారు దేవతలు రాక్షసులు. మంచి మార్గంలో ఉంటే దేవతలు మనకి తోడ్పాడిస్తారు, చెడు మార్గంలో ఉంటే రాక్షసులు తోడ్పాడిస్తారు. ఈ దేవతలు వెంటనే సత్యం సత్యం అని గట్టిగా ధ్వని చేశారు. ఈ శబ్దాన్ని విన్నటువంటి ఆ బోయవాడు, అయ్య బాబోయ్ ఎవరో అరుస్తున్నారు గట్టిగాను, ఇది సత్యం సత్యం అని, వీడు సామాన్యుడు కాదు అని చెప్పి ఊళ్ళోకి వెళ్ళి ఈ విషయాన్ని అందరికీ చెప్పాడు. వాళ్ళందరూ ఎప్పుడైతే చెప్పాడో ఈయన ఏది చెప్తుంటే అది సత్యం అవుతోంది, దానివల్ల ఈయన చాలా విద్వాంసుడు, చాలా గొప్పవాడు, యోగి అని చెప్పి ఊళ్ళో వాళ్ళందరూ ఈయనకి సన్మానం చేశారు. ఆ విధంగా ఏమీ రానటువంటి వాడు సత్యవ్రతుడిగా మారాడు. ఉతద్ధుడు సత్యవ్రతుడిగా మారాడు. అక్కడి నుంచి సత్యవ్రతుడు అని చెప్పి పేరు పెట్టారు. నిరంతరం సత్యాన్ని పలుకుతూ అఖండమైనటువంటి కీర్తి ప్రతిష్టల్ని సంపాదించుకున్నాడు. అలా విద్యాలక్ష్మి యొక్క దయ ఎల్లకాలం ఉండాలి. విద్యను కాంక్షించేటువంటి సాధకుడికి ఇది ఎప్పుడూ ఉండాలి. ఎప్పుడూ మనం ఏది మాట్లాడితే ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకుంటాం అనేటువంటి దానికి విద్యాలక్ష్మి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కోసం మన పిల్లలకి ఆ విద్యాలక్ష్మి యొక్క అనుగ్రహం కావాలనుకుంటే తప్పనిసరిగా, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కొంతమంది పిల్లలు చెప్తుంటారు, నేను చదువుతున్నారు పిల్లలు సరిగ్గా వాళ్ళకి విద్య వంట పట్టట్లేదు, పాపం రాత్రనగా పగలనగా కష్టపడుతున్నారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా విద్యాలక్ష్మి యొక్క అనుగ్రహం అవసరము, విద్యాలక్ష్మి యొక్క అర్చన అవసరము. అమ్మవారిని అష్టోత్తరంతో అర్చించి అమ్మవారికి సంబంధించినటువంటి బీజ అక్షరాలతోటి హోమం చేసుకున్నా కూడా మనకి విద్యాలక్ష్మి యొక్క అనుగ్రహము, దాంతోపాటు మనకేంటి విద్య రావడమే కాదు, దాంట్లో పరిపూర్ణత కూడా లభించి ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకుంటాం. విద్యాలక్ష్మి యొక్క హోమ శ్లోకాన్ని కూడా చెప్పుకుంటున్నాం మనం. అలాగే ఓం నమో భగవతి విద్యాలక్ష్మి ఓం హం ఐం శ్రీం హం ఐం శ్రీం మమ హృదయే సకల విద్యారూప లక్ష్మీం స్థాపయ స్థాపయ రాజవశ్యం సభావశ్యం ప్రాప్తయ ప్రాప్తయ ధనకనకాదికం ప్రాపయ ప్రాపయ స్వాహ. ఈ విధంగా మంత్రాన్ని మనం జపం చేసుకుని హోమాన్ని చేసుకుంటే తప్పనిసరిగా విద్యాలక్ష్మి యొక్క అనుగ్రహం కలిగి పిల్లలు ఉన్నత విద్యావంతులు అవుతారనడంలో ఎటువంటి సందేహము లేదు. సర్వేజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాన్ని భవంతు. స్వస్తి. జై శ్రీరామ్.